అదే ప్రశ్న ప్రశ్న నేను అంటే అంటే మీరు హలో మీరు ప్రశ్న అడగనే సమాధానం చెప్పడానికి నేనేం మీ స్టూడెంట్ని కాదు అయినా ఏదో ఫోన్ చూసుకు చూసుకుంటూ పరధ్యానంగా ఉండిపోయాను అనుకోండి కాస్త మీరైనా చూసుకో ఉండి ఉండాలి కదా ఆడపిల్లల పరధ్యానంలో ఉండిపోతే పొరపాటులు జరిగిపోతాయి ఎలాగైతేనే మీతో పరిచయం పెంచుకోవాలని ఇలా చేశాను అబ్బా తెలివైన వాడివే మీ కాంప్లిమెంట్ కు థ్యాంక్స్ బై ది బాయ్ నా పేరు శ్రీధర్ అబ్బా వచ్చి రాగానే పరిచయాలు మొదలు పెట్టేశారు ఈ గీతతో గేమ్స్ అంత ఈజీ కాదు చూడు గీత గారు ఇప్పటి వరకు నేను ఏ గేమ్ లోను పోలేదు ఓడిపోయే గేమను చేర్చగల కెపాసిటీ ఉండవాడు శ్రీధరతో ఆట అంత మంచిది కాదు ఆడదాని ముందు అహంకారంగా మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోక తప్పదు సూపర్ గీత మీలాగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవారంటే ఇష్టం మనం ఒకరి చేతలో ఒకరు ఓడి గెలిస్తేనే పునాది బాగా బలంగా ఉంటుంది అబ్బా కాస్త అల్ట్రా అలనిక్ సిమెంట్ కలపండి బాగా గట్టిగా ఉన్న బలంగా కూడా ఉంటుంది మీరు భలే బలే ఇలాగా జోకులు వేసేవాళ్ళు అంటే నాకు మహా ఇష్టం పొగడతావా అంటే ఏంటి పొగిడితే పడిపోతాననుకుంటున్నావా పదే పదే పగుడితే పడన పడుసెవరంటారు అయినా అది మీ ఆడవాళ్ళు వీక్నెస్ మా వీక్నెస్ తెలుసుకున్నందుకు చాలా సంతోషించండి కానీ ముందు మీరు వీక్ అవ్వకుండా చూసుకోండి నిజమే గారు మా అబ్బాయిలు మీ అమ్మాయిలను పడయాలనే ప్రయత్నంలో ఎప్పటికప్పుడు మీ ముందు ఈక్ అయిపోతూనే ఉంటారు శక్తి ముందు మేమెంత ఎంత కొమ్మలు తిరిగిన మనగాడైనా సరే మీ వరకంటు సూపులతో ముడి వేసుకుంటా సరే గీత గారు అసలు పాయింట్కి వస్తున్నా మిమ్మల్ని చూసిన మొదటి క్షణమే నా మనసు మీరు దోసేశారు అమ్మాయి పార్క్ లో ఒంటరిగా ఉంది అంటే మీకు ఇంకా అర్థం కాలేదా మిస్టర్ శ్రీధర్ అంటే ఇప్పటికీ అర్థం కాలేదా నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అతని కోసమే ఈ ఎదురు చూపుడు అది అవసరం ఎందుకంటే అదృష్టవంతుని నేనే కావాలని చిన్న ఆశ ఆశ కూడా ఒక హద్దు ఉంటుందండి అయినా మొదటిసారి చూడగానే ప్రేమించాను అంటున్నారు ఇక చెప్పింది చాలే కానీ ఇక నుంచి తమరు దాయి చేయండి ఎక్కడే ఉండిపోతానికి ఇది మా అత్తన్ను కాదు నువ్వు నా మేనత్త కూతురు పుష్పలతో కూడా కాదు మీ అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు మీరు అనుకోవాలి కానీ ఎవరినైనా ప్రేమించవచ్చు పెళ్లి చేసుకోవచ్చు మీకు సంబంధాలు చూస్తే ఇట్టే చెట్ అయిపోతాయి కానీ అది మా మొబైల్కి సాధ్యం కాదే నాకు ఎంత ఆస్తి ఉన్నా ఇంకా అమ్మాయి కూడా దొరకటం లేదు ఓహో మీరు గానే నేను డబ్బున్న వాణ్ణి అని నాకు వల విసురుతున్నారా గీత నువ్వు ధనమదానంద కారంతో గీత గారి దగ్గర నుంచి గీత వరకు వచ్చేసావా బాగా కొంతకాలం నాతో ఎంజాయ్ చేయి నీకు నచ్చిన కోరికలన్నీ తర్వాత నువ్వు కోరుకున్న వాడిని కట్టుకో ఇప్పుడు అదేగా ఈ సమాజంలో ట్రెండ్ చూసిన మొదటి ప్రేమించాను అని చెప్తే అది నిజం అనుకొని నమ్మాను కానీ ఇప్పుడే అర్థమైంది నీది అందరు లాంటి పోకిరి ప్రేమేనని ఈ మీ ఈ పోకిరి ప్రేమిస్తున్నారు ఆ తర్వాత ముచ్చట తీర్చుకొని తీరేక వాడిని వదిలేసి మళ్ళీ ఏరే అబ్బాయిని చూసుకుంటున్నారు ఎందుకలా గొంతు తెచ్చుకుంటున్నా నేను అన్న దాంట్లో ఏమైనా తప్పుందా నేడ సమాజంలో జరుగుతుంది నేను చెబుతున్నాను ముందు ప్రేమిస్తారు ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదని ప్రేమించిన వాడిని వదిలేసిన అమ్మాయిలు ఈ సమాజంలో ఎంత మంది లేరే అది సరే గానీ నువ్వు గీసిన గీటిని కొంచెం మలుపు తిప్పి ఒక్కసారి ఒకే ఒక్కసారి నాతో ఆనందాన్ని పంచుకో నీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాను నేను కన్నేసిన ఆడదానితో ఒక్కసారైనా ఒకే ఒక్కసారైనా నా కొరకు తీర్చుకోవటం అది నాలవాటే ప్లీజ్ ప్లీజ్ ఏయ్ యార్ బై ఆ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను సోడగానే అనుభవించాలని బాబు బొమ్మలా అబ్బమ్మ బబ్బబ్బాయే ఉన్నవే ఆ బాడీలో ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ చూస్తుంటే నాకు పిచ్చెక్క అసలు నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మ ఇప్పుడు నిన్ను చూస్తే ఆ బ్రహ్మకే రమ్మ తెగులో పుడుతుంది ఆ బ్రహ్మ ముందు నేనంత రావడం ఏంటి ఇది మరి అదిగా రా పేస్ వదులు వదులు కోల్ పాపా కో నువ్వు ఆడదానివి కనుక నేను మగాడిని కాబట్టి పట్టుకున్నాను మర్యాదగా చెయ్యదలు అసాధ్యుడైన పట్టుకునే పట్టుకునేవాడనే కాదు అంత మగనగాడివి అయితే కొడితే భూస్థాపితం అయిపోతావు జాగ్రత్త నా వలలో పడిన చింకలా నా చేతికి చింకలు పిల్లది నా చేత నుండి నువ్వు తప్పించుకోలేవు ఇడియట్ ఇంకొకసారి నా మీద చెయ్యాలని ట్రై చేసావు నీ ముప్పై రెండు పలు రోజులు కొడతాను చెయ్యగడతా నీ శ్వాసతో నాకు నొప్పే తెలియటం లేదు పాప పాపం నీ చెయ్యం నొప్పి పడుతుందా ఏదేది పాప ఆ చెయ్యి చూడు ఎలా చందిపోయిందో ఆ చేతికి ముద్దని మందు రాస్తానో మాయో మరిపోయింది శ్రీధర్ నేను గను ఇప్పుడు నలుగురు కేకలు పెట్టానంటే జైలే గతరం ఆడదాన్ని ఎక్కడ అనుభవించేవాడు కానీ ఈ ఊరితో ప్రత్యేకత ఉన్నది అందుకే నువ్వు నా చేతిలో బతికపోయి తప్పు చేసిన వాడు ఎంతట మగాడైనా ఎంతట బలగ ఇరగ తీసి కట్టేస్తా రెండు అడుగులు వెనక్కి వేసా కాకపోతే ఏదో ఒక రోజు నువ్వు నా చేతకి చిక్కుతావో అప్పుడు అప్పుడు నీ సంగతి చూస్తానే కానీ నువ్వు అప్పుడు ఇలా ఉండవు నీ రూపాన్ని చూస్తే జనము తల్లడల్లిపోతారు ఇప్పటివరకు నీలాంటి దుర్మార్గుడితో మాట్లాడాను చూడు తప్పు నాది వస్తా ఇంకొకసారి దొరికినప్పుడు నిజవంతు చూస్తా వెళ్ళు నిన్ను నా వలలోకి ఎలా రాబెట్టుకోవాలో నాకు బాగా తెలుసు నువ్వే నా రూట్కి తప్పకుండా వస్తా